హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. తుఫాన్ స్టార్ట్ అయింది కానీ ఈ ఈదురుగాలికి తుఫాన్కి గార్డెన్ అయితే ప్రజెంట్గా ఇట్లా ఉందండి. పొద్దున్న నుంచి ఇప్పుడు ఈవినింగ్ 4 అవుతుంది టైము. ఇప్పుడు ఎడతెరిపి లేకుండా వర్షం పడిందండి. ఇప్పుడే కాస్త వర్షం తగ్గింది. కాకపోతే అండి గాలులు వస్తున్నాయండి, బాగా గాలి వీస్తుంది. ప్రజెంట్గా అయితే మొక్కలు అయితే ఏం డ్యామేజ్ అవ్వలేదండి. పాపం రైతులకే పొలాలు కోతకొచ్చినాయి కదండి, పాపం పొలం అంతా పడిపోయి ఉంటుందండి. చేతికి వచ్చిన పంట ఎప్పుడు ఇంత అవుతుందండి రైతులకి. మనమే చిన్న మొక్కలు ఖరాబ్ అయిపోతే బాధపడుతుంటాం, రైతుల కోసం అంటే పాపం వాళ్ళదైతే.